Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో ఓట్లకు నోట్లు పంపిణీ. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఓట్లకు నోట్లు పంపిణీ ముమ్మరంగా పగలు రాత్రి తేడా లేకుండా జరిగిపోతోంది. అధికార పార్టీ అభ్యర్థి అనుచరులు ఓటుకు 2500 రూపాయలు, ప్రతిపక్ష కూటమి పార్టీ అభ్యర్థి అనుచరులు 1500 రూపాయలు చొప్పున ఇంటింటికి తిరిగి గత 2 రోజుల నుండి విరాటంకంగా పంపిణీ చేస్తున్నారు. అభ్యర్థులు వ్యవస్థలను మేనేజ్ చేయడంలో ఆరుతేరిని వారు కావడంతో నియంత్రించాల్సిన అధికారులు చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. ఎవరైనా ఫోన్లో ఫిర్యాదు చేస్తే ఆఫీసుకు వచ్చి స్వయంగా ఫిర్యాదు చేయాలని అధికారులు అనడంతో పలువురు ఫిర్యాదు చేయడానికి వెనకడుగు వేస్తున్నారు. రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచారాలకు జంతువులను, పక్షులను వినియోగిస్తే నేరమని చట్టంలో ఉన్నా కొందరు గుర్రపు బగ్గిలపై ఎన్నికల ప్రచారాన్ని ఎంతో ఆర్భాటంగా చేసినా అధికారులు చర్యలు తీసుకోలేకపోతున్నారు. తాడేపల్లిగూడెం పట్టణంలో చీటీల వ్యాపారం చేసుకునే మానస శ్రీనివాస కుమార్ అనే వ్యక్తి పాటదారునికి ఇవ్వడానికి తీసుకువెళుతున్న 2,10,280 రూపాయలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అధికార పార్టీ వారు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్న ఓటర్లలో 80% ఓట్లు కొనడానికి రంగం సిద్ధం చేసుకున్నారని, ప్రతిపక్ష పార్టీ వాళ్లు 70% ఓటర్లను కొనుగోలు చేయడానికి, డబ్బు పంపిణీ చేయడానికి పథకం రచించుకున్నారని తెలుస్తోంది. తాడేపల్లిగూడెం పట్టణంతో పాటు నియోజకవర్గంలో బహిరంగంగా నోట్లతో ఓట్లను పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నా పట్టించుకునే నాథుడే లేకపోయాడని సామాన్యులు సైతం అధికార యంత్రాంగంపై విమర్శలు గుప్పిస్తున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.